పాడైపోయిన పట్టణమును తిరిగి దేవుడు మరలా కడతాను అని దేవుడు చెప్తున్నాడు యెహెజ్కేలుతో. అయితే పాడైపోయిన జీవితాలు ఎన్నో చూస్తూ ఉన్నాము. ఒక్కొక్క జీవితము పాడైపోయినప్పుడు వారిలో చాలా నిరాశ, నిస్పృహలు ఉండి వాటితో కృంగిపోయి వారి జీవితాన్ని చాలించాలి అని మరి ఆత్మహత్య కూడా చేసుకోవటానికి చాలామంది ఉంటారు. చంపడానికైనా చావడానికైనా కూడా వారు ఏ స్థితిలో ఉన్నారో స్పృహ లేకుండా జీవిస్తూ ఉంటారు. కానీ ఈ రోజున దేవుని వాక్యం అంటూ ఉంది, నేను నిన్ను బాగు చేస్తాను, మరలా తిరిగి నీ జీవితాన్ని నిర్మాణము చేస్తాను. ఆ పోయిన ఆ లోగడ ఆ భవిష్యత్తును మరలా నీ జీవితంలోకి తీసుకుని వస్తాను. ఆ పోయిన దీవెన ఆశీర్వాదమును తిరిగి నీకు మరలా ఇస్తాను. నువ్వు పోగొట్టుకున్నది, నువ్వు పాడైపోయినది మరలా తిరిగి నీకు నేను అనుగ్రహిస్తాను. ప్రభునందు విశ్వాసం ఉంచు.